ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వలన కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. వర్షాల్లో ప్రజలకు సాయం అందించేందుకు నగరపాలక సంస్థ కార్యాలయంలో ఒక సహాయక కేంద్రాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. 24 గంటల సిబ్బంది అందుబాటులో ఉంటారని పేర్కొన్నారు. ఏదైనా సహాయం కొరకు ప్రజలు టోల్ ఫ్రీ నంబర్ 0877 222 56776, 9000822906కి సంప్రదించాలని కమిషనర్ సూచించారు. అధికారులు, సచివాలయ సిబ్బంది సమన్వయం చేసుకుని ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటారని కమిషనర్ ప్రకటనలో తెలిపారు.
రెయిన్ఫాల్ ప్రెడిక్షన్ ఉండడంతో కంటిన్యూస్ మనకి నైట్ 2 o'clock నుంచి ఈ వర్షం పడుతూనే ఉంది. బట్ ఫార్చునేట్లీ ఈ రెయిన్ఫాల్ గ్యాప్ ఉండడం వల్ల మనకి కేశవాయన గుంటలో ఒకటి వాటర్, ఎస్జిఎస్ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర కొంచెం వాటర్, అలాగే SV poor home leprosy colony దగ్గర అక్కడ వాటర్ కొంచెము రోడ్ల పైన ఉంది. అదర్వైజ్ పెద్దగా ఎక్కడ వాటర్ లేదు. కానీ ఈ డ్రైన్స్ ఎక్కడైతే బ్లాకేజెస్ ఉన్నాయో ఆ బ్లాకేజెస్ కూడా ఎప్పటికప్పుడు రిమూవ్ చేస్తూ ఆ వాటర్ ఫ్రీ ఫ్లో అయ్యేలాగా చేస్తున్నాము. బట్ ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా ఎక్కడైతే స్టామ్ వాటర్ డ్రైన్స్ ఉన్నాయో లేదా మ్యాన్ హోల్స్ అయితే కంపల్సరీ క్లోజ్ చేయమని చెప్పాము. బట్ ఈ వర్షం టైంలో మనము ఓపెన్ చేసి ఎక్కడైతే క్లీన్ చేస్తున్నారో అక్కడ జాగ్రత్తగా ప్రజలు కూడా ఉండాలి. ఏవైనా డీలాపిడేటెడ్ హౌసెస్ ఉంటే, అంటే ఇండ్లు బాగా పాతబడిపోయి పడిపోతున్నాయి అనుకుంటే, మనం ముందే దాని నుంచి బయటికి వెళ్ళి ఎక్కడైనా రీహాబిలిటేషన్ సెంటర్లోనో లేకపోతే బంధువుల ఇంట్లో ఉండడం బెటర్. Because మనకి కేకే లేఅవుట్లో లాస్ట్ టైము కోటకమ్మల లేఅవుట్లో ఒక బిల్డింగ్ పడిపోయింది. మనం నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఖాళీ చేయకోకుండా అక్కడ ఫార్చునేట్లీ మనుషులు లేరు కాబట్టి సరిపోయింది. ఏమన్నా ఉంటే అక్కడ షిఫ్ట్ అవ్వండి. అలాగే చెట్లు కానీ ఏమన్నా పడిపోతున్నాయని ఇష్యూస్ ఉన్నా లేకపోతే ఇలా బ్లాకేజెస్ ఇష్యూస్ ఉన్నా కంట్రోల్ రూమ్ కూడా ఉంది. ఆ కంట్రోల్ రూమ్ నెంబర్ చెప్తారు. ఆ కంట్రోల్ రూమ్ చేసి కంప్లైంట్.